సార్ ఇప్పుడు మీ క్యాంటీన్లు తీసేశారు, మీకు జీవనోపాధి ఏమైనా కల్పించారా సార్? లేకపోతే
ఏం లేదు. అలాంటివి ఏం లేదు. ఇంకేటి తెలీదు.
అసలు ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఖాళీ చేసేసారు. ఎంతమంది నష్టపోయి ఉంటారు సార్? 78 కోట్లు, 500 మంది వర్కర్లు.
500 మంది ఉంటారు. వర్కర్లు, దాని ఓనర్లు అందరు కలిపి
అంత పెద్ద పెద్ద క్యాంటీన్లు తీస్తారు.
తీసేశారు.
సార్ చూస్తున్నారు ఇప్పుడు ప్రైవేట్ పరం జరగట్లేదు అంటూనే ఇప్పుడు క్యాంటీన్లు తీసేస్తున్నారు, దాంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తీసేస్తున్నారు, కాంట్రాక్ట్ వర్కర్లు తీసేస్తున్నారు. అసలు ఏమనుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా?
ఏమనుకుంటారంటే అందులో పనిచేసినటువంటి వాళ్ళకి బాధ అనిపిస్తుంది. బయట ఉన్నటువంటి వాళ్ళకి స్టీల్ ప్లాంట్ ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు కదా.
అసలు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదా సార్?
ఏం లేదు, ఏం తెలియడం లేదు.
దీని గురించి
తీసుకున్నట్టుగా అయితే ఇప్పటికి ఆ షాపుల గురిండే స్పందన ఉంటే ఆఫ్ చేసింది కదా.
అవును. మరి ఈ షాపులో అందరూ కూడా రోడ్డు అడగడం కానీ ధర్నాగా చేయడం కానీ చేశారా?
ఏం చేయలేదు. ఎవరి మట్టుకు వాళ్ళు సామాన్లు తీసుకొని వచ్చేయడం అవుతుంది.
ఓకే. ఎక్కడ ఉంటాయి సార్ ఈ క్యాంటీన్లు? ఎంత దూరం ఉన్నాయి?
లోపలే లోపలే మెయిన్ గేట్ నుండి 5 కిలోమీటర్లు ఉంటాయి.
లోపలికి వెళ్ళాలి, బయట మరి ఎవరు వెళ్ళడం లేదండి?
పాసులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరి సామాన్లు వాళ్ళు తెచ్చుకుంటారు.
అంతే.
లేనప్పుడు మరి ఇంకా రిక్వెస్ట్ పైన లెటర్లు రాసి తెచ్చుకోవడం ఏదో అవుద్ది.
72 క్యాంటీన్లు సార్?
78
78 క్యాంటీన్లు. ఓకే.
మొత్తం షాపులు అన్నీ కలిపి, క్యాంటీన్లు అంటే షాపులు, పాన్ షాపులు అన్నీ కలిపి.
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి మరి నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీరు ఏమని చేద్దాం అనుకుంటున్నారు అసలు?
ఇంకా దాని గురించి ఆలోచించలేదు. బ్రతుకు తెరువు గురిండే బాధగా ఉంది కాబట్టి దాని గురించి ఇంక ఇప్పుడు ఫ్యూచర్ గురించి ఇంకా ఆలోచించాల్సిన ఇది లేదు. ఇదేటో తేలే వరకును మాకు ఇంకా ఆదరవు దొరికే వరకు ఇంకా వేరేది చూసుకోవడానికి ట్రై చేస్తున్నాం అంతేకాని ఇప్పుడు మనం ప్రభుత్వం గురించి మళ్ళీ పార్టీ గురించి ఆలోచించవలసిన పని లేదు.
లేదు.
ఇప్పుడు మనకి ఎవరు మనకి ముందుకొచ్చి హెల్ప్ చేస్తే వాళ్ళే మనకి దేవుళ్ళు అంతే.
అంటే ఈ వయసులో, ఇంత వయసులో కూడా మిమ్మల్ని ఇట్లా చేయడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది సార్.
ఏం చేస్తాం మరి, చేశారు చదువులు దాని మీద ఆధారపడి బ్రతికినటువంటి కుటుంబాలు కదా.
పిల్లల చదువులు. బాబాయ్ ఇప్పుడు చూస్తున్నారు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ చేసేస్తున్నారని చెప్పి అంటున్నారు.
మరి చేసేస్తారు దొంగ ముండకోళ్ళు పని చేయాలి. ఇప్పుడు నేను బండి వేసానంటే డ్రైవర్ తీసుకెళ్ళాలా? ఇప్పుడు బండిలో మనిషి గారు తీసుకెళ్ళాలా? కంపెనీ ఉద్యోగాలు ఇచ్చారంటే పని చేయాలా? పని చేయరు. వడ్డీలకి తిప్పుకున్న వాళ్ళు ఎక్కువ. ఒక పని చేసే పని 10 పని చేస్తున్నారు వాళ్ళు. తప్పులేదు, స్టీల్ ప్లాంట్ తప్పులేదు. ప్రైవేట్ చేయడం చాలా మంచిదే.
మరి గవర్నమెంట్ ఆస్తులు అట్లా ప్రైవేటీకరణ చేస్తే మరి తప్పేగా మరి. మరి ప్రజల యొక్క ఆస్తులు ఉన్నాయి, ఆడ భూమి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు.
అవన్నీ ఉన్నాయంటే ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు ఎవడు ఇచ్చేసి ఎవడు వదిలేసుకోడు, ఎవడు సొమ్ము ఆడితే లాగేసుకుంటాడు.
తప్పులేదు. ఇప్పుడు
బాబాయ్ ఇప్పుడు చూస్తున్నారు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ చేసేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
మరి చేసేస్తారు దొంగ ముండకోళ్ళు పని చేయాలి. ఇప్పుడు నేను బండి వేసానంటే డ్రైవర్ తీసుకెళ్ళాలా? ఇప్పుడు బండిలో మనిషి గారు తీసుకెళ్ళాలా? కంపెనీ ఉద్యోగాలు ఇచ్చారంటే పని చేయాలా?
ఆ!
పని చేయరు. వడ్డీలకి తిప్పుకున్న వాళ్ళు ఎక్కువ.
ఆ!
ఒక పని చేసే పని 10 పని చేస్తున్నారు వాళ్ళు.
ఆ!
తప్పులేదు. స్టీల్ ప్లాంట్ తప్పు, ప్రైవేట్ చేయడం చాలా మంచిదే.
ఆ! మరి గవర్నమెంట్ ఆస్తులు అట్లా ప్రైవేటీకరణ చేస్తే మరి తప్పేగా మరి. మరి ప్రజల యొక్క ఆస్తులు ఉన్నాయి, ఆడ భూమి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు.
అవన్నీ ఉన్నాయంటే ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు ఎవడు ఇచ్చేసి ఎవడు వదిలేసుకోడు, ఎవడు సొమ్ము ఆడితే లాగేసుకుంటాడు.
ఆ!
తప్పులేదు. ఇప్పుడు.
సార్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనలు కానీ, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం మీద?
అంటే స్టీల్ ప్లాంట్లో సగం తప్పు ఎంప్లాయీ ఉందండి, సగం తప్పు మేనేజ్మెంట్ ఉందండి.
ఆ!
ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మాకు క్యాంటీన్ ఉంది, మాకు అక్కడ రసగులన్నీ మాకు తెలుసు.
ఆ! ఆ! ఆ!
ఎంప్లాయ్ అక్కడ పనిచేసిన వాడికి బాగానే పని ఉంది, పని లేకుండా ఆడుకునే అటు ఇటు తిరిగినోడు అలాగ ఉన్నారు, సగం అలా ఉన్నారు, సగం ఇలా ఉన్నారు.
ఆ! ఆ!
అందుకే సంగనాగిపోయింది ప్లాంట్ అది.
ఆ! ఓకే. ఇప్పుడు క్యాంటీన్ కూడా తీసేస్తున్నారని చెప్పి.
మరి తీసేపోతే ఎవరు ఊరుకుంటారండి? అక్కడ ఎంత వేస్ట్ అవుతుంది కంపెనీ తాలూకు వాటర్ కానీ, వాళ్ళు బొగ్గు వాడింది కానీ, కరెంట్ కానీ ఎవడిచ్చేస్తాడు?
ఆ!
ఎవడమ్ముతుంది అదంతాను?
ఆ!
అదంతా ఫ్రీగా వాడేసుకున్నారు. క్యాంటీన్ ఒక రూపాయి ఎవడికి కట్టడు.
ఆ!
మరి తీసేపోతే ఏం చేస్తారు?
ఆ!
మీరు ఎవరన్నా ఇస్తారా చెప్పండి?
ఆ!
అది అందుకు తీసేస్తున్నారు.
మరి గవర్నమెంటే దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని చేసుకోవచ్చుగా మరి.
చేసుకోవచ్చు మరి చేతనైతే.
ఆ!
మరి గవర్నమెంట్కి చెప్పడమే తప్ప చేయడం చేత కాదు కదా ఏ పని నేను.
ఆ! మరి అమ్మేస్తే ఒకరే బాగుపడతారు కదా!
అవును మరి అదే మరి చేతకానప్పుడు ఏం చేస్తారండి? ఇప్పుడు మనం అభివృద్ధి చేయలేనప్పుడు ఏం చేస్తాం మరి? అమ్ముకుని ఉండడం అంతే.
ఆ!
మరి అలా చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం.
ఓకే.
ఎవరు లాభాలు వాళ్ళు చూసుకుంటున్నారు కదా.
సార్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనలు కానీ, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం మీద?
అంటే స్టీల్ ప్లాంట్లో సగం తప్పు ఎంప్లాయీ ఉందండి, సగం తప్పు మేనేజ్మెంట్ ఉందండి.
ఆ!
ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మాకు క్యాంటీన్ ఉంది, మాకు అక్కడ రసగులన్నీ మాకు తెలుసు.
ఆ! ఆ! ఆ!
ఎంప్లాయ్ అక్కడ పనిచేసిన వాడికి బాగానే పని ఉంది, పని లేకుండా ఆడుకునే అటు ఇటు తిరిగినోడు అలా ఉన్నారు, సగం అలా ఉన్నారు, సగం ఇలా ఉన్నారు.
ఆ! ఆ!
అందుకే సంగనాగిపోయింది ప్లాంట్ అది.
ఆ! ఓకే. ఇప్పుడు క్యాంటీన్ కూడా తీసేస్తున్నారని చెప్పి.
మరి తీసేపోతే ఎవరు ఊరుకుంటారండి? అక్కడ ఎంత వేస్ట్ అవుతుంది కంపెనీ తాలూకు వాటర్ కానీ, వాళ్ళు బొగ్గు వాడింది కానీ, కరెంట్ కానీ ఎవడిచ్చేస్తాడు?
ఆ!
ఎవడమ్ముతుంది అదంతాను?
ఆ!
అదంతా ఫ్రీగా వాడేసుకున్నారు. క్యాంటీన్ ఒక రూపాయి ఎవడికి కట్టడు.
ఆ!
మరి తీసేపోతే ఏం చేస్తారు?
ఆ!
మీరు ఎవరన్నా ఇస్తారా చెప్పండి?
ఆ!
అది అందుకు తీసేస్తున్నారు.
మరి గవర్నమెంటే దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని చేసుకోవచ్చుగా మరి.
చేసుకోవచ్చు మరి చేతనైతే.
ఆ!
మరి గవర్నమెంట్కి చెప్పడమే తప్ప చేయడం చేత కాదు కదా ఏ పని నేను.
ఆ! మరి అమ్మేస్తే ఒకరే బాగుపడతారు కదా!
అవును మరి అదే మరి చేతకానప్పుడు ఏం చేస్తారండి? ఇప్పుడు మనం అభివృద్ధి చేయలేనప్పుడు ఏం చేస్తాం మరి? అమ్ముకుని ఉండడం అంతే.
ఆ!
మరి అలా చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం.
ఓకే.
ఎవరు లాభాలు వాళ్ళు చూసుకుంటున్నారు కదా.
అని ఎలా ఉంది ఈ Gajuwaka ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసేస్తామంటున్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
మొత్తం వ్యాపారాలన్నీ పడిపోయాయి. ఇన్నాళ్ళంటే అప్పుడు జింక్ తీసినప్పుడు కూడా వ్యాపారాలు పడిపోయాయి. అప్పుడు జింక్ ఉన్నప్పుడు మంచి వ్యాపారాలు అయ్యి, జింక్ తీసాక వ్యాపారాలు పడిపోయాయి. మళ్ళీ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేశాక చాలామంది ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్లు వాళ్ళు రిటైర్మెంట్ అయిపోవడం ఏంటి, ఈ మామూలు లేబరు తీసేశారు. చాలామంది వ్యాపార రీతిగా మేము చాలా దెబ్బ అయిపోయాం వ్యాపారాలు గాజువాకలోని.
వ్యాపారం.
ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్లాంట్లో చాలామందిని తీసేయడం వల్ల మా వ్యాపారస్తులు ఇక్కడ మార్కెట్ అది దెబ్బ అయిపోయింది. వ్యాపారాలు అవి అవ్వటం లేదు.
అంటే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ గాజువాక ప్రజలు మెజార్టీతో గెలిపించారు ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకని మౌనం వహిస్తున్నారు?
గెలిపించామంటే పర్వాలేదు, గెలిపించాం. ఫస్ట్ ycp వాళ్ళు హ్యాండ్ ఓవర్లో జరిగిందే కదా ఈ ప్రైవేట్ కరణ అనేది.
అంటే అప్పుడు ఇంకా అప్పుడు జరగలేదు, ఇప్పుడు జరుపుతున్నారని చెప్పండి. అప్పుడు మేము 5 ఏళ్ల పాటు ఆపేమన్నారు.
మరి అంతవరకు మనకు తెలియదు. మనకు మట్టుకు వ్యాపార రీతిగా వ్యాపారాలు ఏమి లేవు, మార్కెట్ అంతా పడిపోయింది. ఈ ఓన్లీ ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కరణకే వ్యాపారం పడిపోయింది.
ఓకే.
గాజువాక వ్యాపారాలు ఏమి లేవు, చిల్లర వ్యాపారాలు ఏమీ లేవు, మొత్తం అన్నీ దెబ్బ అయిపోయాయి.
జనాల దగ్గర డబ్బులు కూడా లేవంటున్నారు. పథకాల రూపంలో ఎక్కడ కూడా రావట్లేదు.
పథకాల రూపాయలు పథకాలు వస్తున్నాయి కదా, వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్గా ఏదో ఖర్చు పెట్టుకుంటారు.
డిమాండ్లు ఏం చేయబోతున్నారు విశాఖ అసలు? ఎందుకని వీళ్ళు ఇప్పుడు వీళ్ళ అవసరం ఉన్నా కూడా ఎందుకు మౌనంగా వహిస్తున్నారు అనుకుంటున్నారు?
ఈ స్టీల్ ప్లాంట్ కోసం గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఈ స్టీల్ ప్లాంట్ కుదించేస్తున్నారని టైంలో ఈ స్టీల్ ప్లాంట్ కూడా యథాప్రకారం ప్లాన్ ప్రకారం కట్టాలన్న అప్పుడున్న నాయకులు ద్రోణంరాజు సత్యనారాయణ గారు వీళ్ళంతా ఎంతో కష్టపడి ఎంతో మంది జీవితాలు ఆ దారిపోసి ఈ స్టీల్ ప్లాంట్ ఇవాళ మనకి ఆంధ్రాకి మన జిల్లాకి తెస్తే ఈరోజు దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి వీళ్ళకున్న అధికారం ఏంటో నాకు అయితే కాదు. దీనికోసం ఎంతెంతో నాయకులు అందరూ కూడా పోరాటం ఆడితే కానీ స్టీల్ ప్లాంట్ ఈ వైజాగ్ రాలేదు. అలా ఎంతోమంది రైతులు దారాదత్తం చేసిన భూములు ఇవన్నీ ఉండి స్టీల్ ప్లాంట్ కట్టించి ప్రజల కోసం కట్టుకున్నారని చెప్పి ఆ రోజు ఇంత త్యాగాలు చేస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇంత కుట్ర పని ఈ ప్రజలకి రోడ్డు పాలు చేయడానికి కానీ నిర్ణయించుకుంటున్నారు తప్ప కానీ స్టీల్ ప్లాంట్ని కాపాడాలనే ఉద్దేశం అయితే మాత్రం ఈ కూటమి ప్రభుత్వానికి ఎవరికీ లేదు. ఇది ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు నడుస్తున్నారు కాబట్టి దీన్ని మాత్రం ఈ పని చేస్తున్నది వీళ్ళు ఖండించడం ఈ కూటమి ప్రభుత్వం మేము ఖండిస్తున్నాం. దీన్ని మాత్రం ఇది గవర్నమెంట్ దీంట్లోనే ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
చూస్తున్నారు కదా సార్, ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ మీరు ప్రధాన డిమాండ్ ఏమనుకుంటున్నారు? మీరు ఎలా గలమెత్తబోతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి?
ఈరోజు మనం చూస్తున్నటువంటి దురదృష్టకరమైన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 32 మంది బలిదానాలు చేస్తున్నటువంటి ఈ ఉక్కు ప్లాంట్ని పరిరక్షించడానికి ఈ కూటమి ప్రభుత్వము, బీజేపీ వాళ్ళందరూ కలిపి ఈ సొంత లాభాల గురించి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ పరిణామం ఎప్పుడైనా సరే ఈ ఆంధ్ర రాష్ట్రంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారని చెప్పేసి మరొకసారి చెప్తా ఉన్నాం మేమందరం కూడా. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇది ఏంటంటే ఇది ఒక ఎంప్లాయీకి సంబంధించిందో కాదు, మన ఆంధ్రుల మనోభావాల్ని, ఆంధ్రుల హక్కుల్ని మనం పరిరక్షించుకోవాలని చెప్తే మీరందరూ కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా, ప్రతి ఒక్కరు పౌరుడు కూడా స్పందించాల్సిన అవసరం, ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంది. రాబోయే రోజుల్లో మీరు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మీతో పాటు మేమందరం కూడా ప్రాణాలు సైతం కూడా లెక్క చేయకుండా మేమందరం కూడా మేము విశాఖ ఉక్కుని పరిరక్షించుకోవడానికి మేము హార్నిసలు కూడా ఎప్పుడు కూడా ప్రయత్నిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము.